ఫ్లిప్కార్ట్లో బాటిల్స్ పెట్టాము, స్టీల్ బాటిల్స్. ఎలా వచ్చాయి చూద్దాం. చాలా బాగున్నాయి. రెండు పెట్టాము, పాపకు ఒకటి బాబుకు ఒకటని. చాలా బాగున్నాయి, క్వాలిటీగా మంచి క్వాలిటీ. షాప్లో అడిగితే ఇది 300 చెప్పారు. ఇవి రెండు కలిసి 380 అన్నమాట. చాలా బాగున్నాయి. స్కూల్లో బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ అలో లేదంట, అందుకని ఇవి పెట్టాము మా పాపకి. చాలా బాగా వచ్చాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. ఫ్లిప్కార్ట్లో పెట్టాము.